సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్లో డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని జగదేవ్పూర్ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద జైభీం యూత్ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్కి పూలమాలలు వేశారు. జైభీం యూత్ కమిటీ అధ్యక్షులు మచ్చ హరీష్ మాట్లాడుతూ బాబా సాహెబ్ అంబేద్కర్ కృషిని, ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకుని రాజ్యాంగ పరిరక్షణలో తమంతా భాగస్వాములు అవుతామని అన్నారు.
ఎంతో కష్టంతో కూడుకున్న పని. ఆ కష్టంతో కూడుకున్న పని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి నాడు పరిషత్ కమిటీ, ఆ, ఆ, రాజ్యాంగ కమిటీ, రాజ్యాంగ పరిషత్ కమిటీ ఆ, అప్పచెప్పింది. ఆ కష్టమైన పనిని ఎంతో నిష్ఠగా ఆ, ఆరోగ్యాల్ని, తన ఆ, జ్ఞానాన్ని అంతా సమీకరించి అనే అనేక దేశాల రాజ్యాంగాన్ని పరిశోధించి మన దేశ రాజ్యాంగాన్ని ఎలా ఉండాలో, ఆ, భవిష్యత్తు ఎలా ఉండాలో, రక్షణ పరంగా, న్యాయపరంగా, ఆ, రాష్ట్రాల మధ్య తగాదాలు లేకుండా నీటి నీళ్ళ పంపిణీ గురించి ఇలా ప్రతి అంశాన్ని ప్రతి అంశాన్ని ఆ, దార్శనికతతో ఆలోచించి, అని అంతేకాకుండా ఈడీ కానీ, లేకుంటే కాగ్ వ్యవస్థ కానీ, ఇతర రాజ్యాంగ సిబిఐ రాజ్యాంగ వ్యవస్థలు కానీ ఆ, ఎన్నో ముందు చూపుతో నిర్మించారు. ఆయన ఆ, రూపొందించిన రాజ్యాంగం నేడు భవిష్యత్తులో కూడా మనందరికీ మా దశ దిశ నిర్దేశిస్తుంది. అంతేకాకుండా రాజ్యాంగ ప- ప్రజాస్వామ్యంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరూ చట్టాల రూపకల్పనకు అవకాశం కల్పించారు ఆయన. అంతేకాకుండా చట్టం చట్టం ముందు మా మనం తప్పించుకోవచ్చు, అదే చట్టం కూడా మన అందరినీ కాపాడుతుంది. ఆ చట్టం చట్టం మీద మన గౌరవము ఆ, పెంపొందించుకోవాలి. గౌరవం ఆ, కాపాడే వ్యవస్థ కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను. ఈ జేపీ న్యూస్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులందరికీ, మా సభ్యులందరికీ. ఆ,